తలకాయ కూరని ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటారు. నేను ఇంట్లో ఎలా చేస్తాననేది వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ముందైతే తలకాయ మాంసాన్ని తెచ్చుకుని నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం కొబ్బరి ముక్కలు, మిరియాలు, ధనియాలు వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని చల్లారాక పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకుని చెక్క, లవంగం, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసేసి ఉల్లిపాయలు మెత్తగా మగ్గించేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి క్లీన్గా వాష్ చేసుకున్న మాంసాన్ని కూడా వేసేసి ఉప్పు, పసుపు వేసి ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి ధనియాల పొడి కూడా వేసేసి ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే పడతాయండి. తర్వాత కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. 10 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం దగ్గర పడే వరకు కూడా ఉడికించుకుని గరం మసాలా వేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది.